ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా హృదయపూర్వక స్వాగతం. నమస్కారం మిత్రులారా, మీ అందరికీ మా ప్రత్యేక మరియు అద్భుతమైన జ్యోతిష్య కార్యక్రమంలో సాదర స్వాగతం. మీ జీవిత గమనాన్నే మార్చివేసే విషయాన్ని మేము మీకు చెప్పబోతున్నాం. అవును మిత్రులారా, ఈ రోజు సాధారణమైన రోజు కాదు. ఇది మీ అదృష్టాన్ని పూర్తిగా మార్చివేసే సమయం. ఈ రోజు ఎవరు ఊహించని విధంగా ఏదో జరగబోతుంది. ఇది చిన్న విషయం కాదు. కలియుగంలోనే మొదటిసారి జరగబోయే షాకింగ్ సంఘటన ఇది. ఈ రోజు జరగబోయే భవిష్యవాణి మిమ్మల్ని ఆలోచింపజేస్తుంది. బ్రహ్మాండంలోని శక్తులన్నీ మీ జీవితంలోకి ఒకేసారి దిగి వచ్చినట్లు మీకు అనిపిస్తుంది. చూడండి మిత్రులారా, ఈ రోజు విషయాలను ముందుగానే తెలుసుకోవడం మరియు అర్థం చేసుకోవడం మన అదృష్టాన్ని మార్చగలదు. కాబట్టి ఈ వీడియోను చివరి వరకు చాలా శ్రద్ధగా చూడండి. దీనిని ఎక్కడ స్కిప్ చేయకండి. ఎందుకంటే ఈ రోజు మనం చెప్పబోయేది కేవలం సమాచారం మాత్రమే కాదు, ఇది మీ భవిష్యత్తుకు తాళం చెవి. ఈ రోజు రాబోయే మార్పు ఎంత గొప్పదంటే మీ సంవత్సరాల ప్రార్థనలు, తపస్సు మరియు ఆశలు ఇప్పుడు నెరవేరబోతున్నాయి. దేవుడు స్వయంగా మీ కర్మల ఫలితాలను ఇవ్వడానికి వస్తున్న క్షణం ఇది. మీరు జీవితంలో పడిన కష్టాలు, అనుభవించిన వేదన మాకు అర్థమవుతున్నాయి. కొన్నిసార్లు జీవితం ఒక సవాలుగా మారి ప్రతి అడుగు ఒక యుద్ధంగా అనిపిస్తుంది. మీరు మానసికంగా, భావోద్వేగంగా మరియు కుటుంబ పరంగా ఎంతగానో సతమతమయ్యారు. మీ ప్రయాణంలో ఎన్నో మలుపులు, ఎన్నో అగాధాలు ఎదురయ్యాయి. ఇదే చివరి మలుపు, ఇక అంతా అయిపోయింది అని మీరు అనుకున్న క్షణాలు ఎన్నో. ఆ చీకటి గడియల్లో మీరు ఒంటరిగా ఉన్నారని భావించారు. లోపల నిరాశ, బయట కష్టాలు రెండూ మిమ్మల్ని చుట్టుముట్టాయి. మీ మనసులో నిరంతరం ఏదో ఒక పోరాటం జరుగుతూనే ఉంది. బహుశా మీకు తెలియని గ్రహాల ప్రభావం వలనో లేక మీ జాతక చక్రంలోని నిర్దిష్ట స్థితుల వలనో మీరు అనేక అవాంతరాలను ఎదుర్కొన్నారు. మీ ప్రయత్నాలు నిష్ఫలమయ్యాయని, మీ ఆశలు ఆవిరవుతున్నాయనిపించింది. మీ కష్టార్జితం వృధా అయిందని, మీ కలలు కూలిపోయాయని భావించారు. ఆ ఆర్థిక ఒడిదుడుకులు, కుటుంబంలోని గొడవలు, ఆరోగ్య సమస్యలు ఇవన్నీ మిమ్మల్ని నిస్సహాయంగా చేశాయి. మీరు కంటి మీద కునుకు లేకుండా రాత్రంతా ఆలోచిస్తూ గడిపారు. జీవితం మీపై భారాన్ని మోపినట్లు, ఒంటరితనం మిమ్మల్ని ఆవహించినట్లు అనిపించి ఉండవచ్చు. మీ కళ్లల్లో నిద్ర కరువై మనసులో వేదన పెరిగిపోయి ఉండవచ్చు. కానీ గుర్తుంచుకోండి, ఆ ప్రతి కష్టమైన క్షణంలో ఒక అదృష్ట శక్తి మిమ్మల్ని పట్టుకుంది. అది మీరు గుర్తించకపోయినా మీ బాధను పట్టించుకుంది, మిమ్మల్ని రక్షించింది. మీరు అనేక సార్లు మృత్యువు అంచు వరకు వెళ్లి కూడా బతికి బయటపడ్డారు. మీ కుటుంబంపై ఎన్ని కష్టాలు వచ్చినా అవి తప్పిపోయాయి. ఇవి కేవలం అదృశ్య దివ్యశక్తుల అద్భుతాలు. ఇప్పుడు జరగబోయే శుభ సంఘటనలు అన్ని వారి కృపతో మీ స్వంత శుభకర్మల వలనే సంభవి. కానీ మిత్రులారా, ఈ దివ్య ప్రయాణాన్ని ప్రారంభించే ముందు మనం చేతులు జోడించి ప్రార్థిద్దాం. భగవంతుడు శనిదేవుని మరియు ధనదేవత లక్ష్మీదేవికి హే ప్రభు, ఏ లక్ష్మీమాత, ఈ పవిత్రమైన మరియు ముఖ్యమైన జ్యోతిష్య కార్యక్రమాన్ని ఎవరు ముందుగా నిజమైన మనసుతో లైక్ చేస్తారు, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు మరియు కామెంట్ సెక్షన్లో పూర్తి శ్రద్ధతో జై శనిదేవ్, జై మహాలక్ష్మి అని రాస్తారు, వారి కుటుంబానికి ఎప్పుడు డబ్బు కొరత లేకుండా చూడండి. వారి జీవితంలో ఎప్పుడు పెద్ద సంక్షోభం రాకుండా చూడండి. తల్లి తన బిడ్డలను ఎలా రక్షిస్తుందో అలాగే వారిపై మీ కృపను కొనసాగించండి. మిత్రులారా, నేను చాలా స్పష్టంగా చెబుతున్నాను, హెచ్చరికతో వినండి. మీ జీవితంలో 3 భయంకరమైన మరియు ఆశ్చర్యకరమైన పరిస్థితులు ఏర్పడతాయి. వాటిని ఇప్పుడు నివారించడం అసాధ్యం. మీ జీవితం ఎవరు ఊహించని మలుపు తిరగబోతుంది. ఇప్పుడు మీ అదృష్టంలో ఒక పెద్ద ఆధ్యాత్మిక యుద్ధం ప్రారంభం కాబోతుంది. ఈ సంఘటన ఎంతో ఖచ్చితమైనదంటే ఇప్పుడు ఎవ్వరు దీనిని ఆపలేరు. ఏ శక్తి, ఏ వ్యక్తి దీనిని ఆపలేడు. ఈ రోజు మీరు తెలుసుకోబోయేది ఎంత రహస్యమైనదంటే మీరు స్వయంగా ధాన్యులు, మీరు గురువు గారు, మీరు మా ఆలోచనలనే మార్చివేస్తారు అని అంటారు. సంవత్సరాల తరబడి మీ నుండి దాచబడిన విషయాలు ఈ రోజు బయటపడబోతున్నాయి. కానీ అంతకు ముందు మీరు నిజమైన దుర్గామాత భక్తులైతే దయచేసి ఈ వీడియోను ప్రేమగా లైక్ చేయండి మరియు కామెంట్ సెక్షన్ లో 3 సార్లు పూర్తి శ్రద్ధతో జై మాతాజీ, జై లక్ష్మీ మాత, జై దుర్గాంబ అని వ్రాయండి. మాత యొక్క ప్రత్యేక కృప రాబోయే 24 గంటలలో మీకు ఖచ్చితంగా చేరుతుంది. మీరు ఈ వీడియోను నిర్లక్ష్యం చేస్తే లేదా అసంపూర్తిగా చూస్తే గుర్తుంచుకోండి, ఇది మీ జీవితంలోనే అతిపెద్ద పశ్చాత్తాపంగా మారవచ్చు. నేను ఇప్పుడు చెప్పబోయే భవిష్యవాణి మీ జీవితాన్ని మార్చడానికి మాత్రమే ఉద్దేశించబడింది. ఎందుకంటే 252 సంవత్సరాల తరువాత రాహు గ్రహం 3వ స్థానంలోకి రావడం సాధారణ విషయం కాదు. ఇప్పుడు మీ శత్రువులు ఎంత ప్రయత్నించినా, శనిదేవుడు స్వయంగా మార్గంలో అడ్డంకులు సృష్టించినా, ఏదైనా ప్రతికూల శక్తి మీ రహదారికి అడ్డుకున్నా, మీ అదృష్టంలో వ్రాయబడిన విజయాన్ని ఎవ్వరూ మీకు దూరం చేయలేరు. ఈ రోజు ఈ హెచ్చరిక అక్షరాల నిజం కాబోతుంది. కాబట్టి దయచేసి ఈ సమాచారాన్ని ఒంటరిగా ప్రశాంతంగా స్వీకరించండి. రాహువు తన తీవ్ర ప్రభావంలోకి వచ్చినప్పుడు మరియు ప్రస్తుత సమయం కూడా దానిని సూచిస్తుంది. అప్పుడు 3 గొప్ప మరియు అద్భుత శక్తులు మీ శరీరంపై ప్రభావం చూపుతాయి. ఈ 3 ప్రత్యేక శక్తులు మీ లోపల క్రియాశీలంగా మారాయి. ఇవి మిమ్మల్ని శ్రేష్టమైన కర్మల వైపు ప్రేరేపిస్తున్నాయి. మీ జీవితంలో రాబోయే శ్రేయస్సు మరియు పురోగతి ఈ అదృష్ట శక్తుల కారణంగానే సాధ్యమవుతుంది. కానీ అదే సమయంలో ఒక ప్రమాదం కూడా పొంచి ఉంది. ఒక ప్రతికూల ఆత్మ, ఒక అశుభ ఛాయ ఈ దివ్య శక్తులను మీ శరీరం నుండి తొలగించడానికి ప్రయత్నిస్తుంది. కాబట్టి మీరు అప్రమత్తంగా ఉండాలి. ఈ 3 దైవ శక్తులు మీతో ఉన్నంతకాలం ఏ మంత్రం, శత్రువుల కుట్ర లేదా తాంత్రిక ప్రయత్నాలు మీకు హాని కలిగించదు. ఇప్పుడు మీరు ఈ 3 దైవ శక్తులు ఎవరు అని ఆలోచిస్తూ ఉండవచ్చు. అది కూడా మీకు చెప్పబడుతుంది. మరియు ఈ 3 శక్తులు సంవత్సరాల తర్వాత మీ అదృష్టంలో మళ్లీ క్రియాశీలంగా మారాయి. ఇవి మీ కష్టాల నుండి బయటపరుస్తున్నాయి. కానీ మీరు ఈ సమయంలో ఏదైనా అనుచితమైన లేదా అపవిత్రమైన పని చేస్తే ఈ కృప మీకు శాశ్వతంగా దూరం కావచ్చు. ఈ 3 శక్తులు మీ ఉనికి నుండి తొలగిపోయే జీవితంలోని కష్టాల నుండి ఎవ్వరు మిమ్మల్ని రక్షించలేరు. కాబట్టి ఏదైనా తప్పు చేయకుండా ఉండడం చాలా అవసరం. మరియు మీరు ఈ ముఖ్యమైన సందేశాన్ని విన్న తర్వాత కూడా అసంపూర్తిగా చూసినా లేదా మధ్యలో వదిలేసినా మీరు మీ సొంత జీవితానికి వ్యతిరేకంగా చాలా పెద్ద తప్పు చేశారని అర్థం చేసుకోండి. ఖచ్చితంగా మీ మనసులో కూడా చాలా ప్రశ్నలు ఉద్భవిస్తూ ఉంటాయి. అసలు ఈ శక్తులు ఎవరు? మీకు ఎదురయ్యే సంఘటనలు ఏమిటి? మరియు ఏ రహస్యాలు బయటపడతాయి? చింతించకండి. ఈ విషయం మీకు క్రమంగా వివరించబడుతుంది. రాబోయే కాలంలో జరిగే ఊహించని మార్పులు, మీ జీవితాన్ని తాకబోయే ఆనంద తరంగాలు, కష్టాల రూపంలో లభించే అవకాశాలు అన్ని మీకు చేరుతాయి. దేవుడు ఆలస్యం చేసినా అన్యాయం చేయడని మీ అందరికీ తెలుసు. మనిషి జీవితంలో కఠిన సమయం వచ్చినప్పుడు దేవుడు అతనిని ఒంటరిగా వదిలిపెట్టడు. అవును, సహాయం పడుతుంది, కానీ దివ్యత్వం ఎప్పుడూ ఆలస్యం రాదు. ముఖ్యమైన జ్యోతిష్య మార్పులు మరియు వాటి ప్రభావం. ఇప్పుడు అసలు యుద్ధ సమయం వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు రాహుదేవుడు మీపై తన ప్రత్యేక కృపను కురిపించాడు. అవును, రాహు ఎప్పుడైతే ఒక మనిషిపై దయ చూపిస్తాడో ఆ మనిషి అదృష్టం పూర్తిగా మారిపోతుంది. ఒకప్పుడు రోటీ కోసం పోరాడిన మనిషి కొద్ది కాలంలోనే ధనం, వైభవం మరియు ఐశ్వర్యానికి అధిపతి అవుతాడు. ఈ అద్భుతం ఇప్పుడు మీ జీవితంలో కూడా సాకారం కాబోతుంది. మీరు ఇంత సంపదను పొందుతారు, ఇంత మానసిక ఆనందాన్ని పొందుతారు, ప్రపంచంలోని అన్ని సుఖ సౌకర్యాలు లభిస్తాయి. అది ఎలా సాధ్యమైందో మీరే ఆలోచనలో పడతారు. మీరు పదే పదే భగవంతుడా, నాకు ఇంత కృపను ఎందుకు మరియు ఎలా కురిపించావు అని అంటారు. కానీ ఇదే సమయంలో మనం చిన్న చిన్న తప్పుల నుండి కూడా దూరంగా ఉండాలి. అవును మిత్రులారా, విశ్వం ఏదైనా వరాన్ని ఇచ్చినప్పుడు మన నిర్లక్ష్యమే ఆ వరాన్ని మన నుండి దూరం చేస్తుంది. తరచుగా మన కొన్ని తప్పులు, అవివేక నిర్ణయాలు మరియు తొందరపాటు ఆ ఆనందాలను తిప్పికొడతాయి. చాలాసార్లు మీకు అవకాశాలను పొందారు, కానీ మీ సొంత పొరపాట్ల వల్ల వాటిని కోల్పోయారు. ఇప్పుడు అలా జరగకుండా ఉండడానికి ఈ రోజు ఈ వీడియోలో మీరు ఏ పనుల నుండి దూరంగా ఉండాలో స్పష్టంగా చెప్పబడుతుంది. ప్రస్తుతానికి శుక్రగ్రహం యొక్క స్థితి ధన సంబంధిత కారకాలు నియంత్రిస్తుంది. శుక్రుడు ఎక్కడ ఉన్నా వీరు ఏ రకమైన పని చేయడం ద్వారా ఆర్థిక లాభాలను సంపాదించవచ్చు అది తెలుపుతుంది. మీ గ్రహంలో శుక్రుడు బలంగా ఉంటే లేదా మీరు దానిలో బలోపేతం చేయాలనుకుంటే మీ ఆదాయ వనరులు స్వయంగా అందుబాటులోకి వస్తాయి. తక్కువ ప్రయత్నంతో మీకు ఎక్కువ ధనం లభిస్తుంది. మీరు మీ వ్యక్తిత్వం మరియు శక్తితో ఇతరులపై లోతైన ప్రభావాన్ని చూపుతారు మరియు అందరి మనసుల్లోనూ మీ కోసం గౌరవాన్ని పొందగలుగుతారు. ఈ స్థితిలో మీ కుటుంబం మరియు భౌతిక సుఖాలను కూడా పుష్కలంగా లభిస్తాయి. ఇప్పుడు శుక్రుని బలోపేతం చేయడం గురించి మాట్లాడుకుందాం. మీరు మీ చేతులకి వెండి కడియం ధరించడం ప్రారంభించండి. అవును, మీరు వెండి కడియం ధరించిన వెంటనే శుక్రుడి శక్తి మేల్కొంటుంది మరియు లక్ష్మీదేవి అనుగ్రహం త్వరగా లభిస్తుంది. మరియు రాబోయే రోజులలో ఒక పెద్ద సంక్షోభం అకస్మాత్తుగా మీ జీవితంలోకి ప్రవేశించవచ్చు. ఇది మీ ఇప్పటి వరకు ఉన్న అన్ని సంతోషాలను కప్పివేస్తుంది. మీరు ఆ సమస్యలోనే చిక్కుకుపోతారు మరియు మానసిక శాంతిని కోల్పోతారు. ఈ కష్టం కూడా మీ చిన్న లేదా తెలియకుండా చేసిన తప్పు వలనే ఏర్పడుతుంది. కాబట్టి ఇప్పుడు మీరు ఏ పనుల నుండి దూరంగా ఉండాలో అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. ముఖ్యమైన జాగ్రత్తలు మరియు తీసుకోవలసిన చర్యలు. ఎక్కడైనా వాదన లేదా వివాదం జరుగుతుంటే అందులో జోక్యం చేసుకోకండి. ఆ ప్రతికూల శక్తి మీపై ప్రభావం చూపవచ్చు. మీ మాటలు మరియు ప్రవర్తనపై ప్రత్యేక నియంత్రణ పాటించండి. ముఖ్యంగా సంఘర్షణకు అవకాశం ఉన్న ప్రదేశాలలో వాహనం నడిపేటప్పుడు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోండి. కొద్దిపాటి నిర్లక్ష్యం ప్రమాదానికి కారణం కావచ్చు మరియు ఎవరికైనా హాని కలిగించవచ్చు. ఫలితంగా మీరు చట్టపరమైన చిక్కులను ఎదుర్కోవలసి రావచ్చు. దీనిలో సమయం, డబ్బు మరియు మానసిక శాంతి మూడు నష్టపోతాయి. కుటుంబంలో ఏదైనా నిర్ణయం తీసుకోవాలంటే ఆలోచించి అడుగులు వేయండి. మీరు వివాహితులైతే ఈ సమయం ప్రత్యేక అప్రమత్తతో ఉండాలి. చిన్న పొరపాటు సంబంధాలలో చీలిక రావచ్చు, అపార్థాలు పెరగవచ్చు మరియు విడిపోవడం వరకు రావచ్చు. ఈ పరిస్థితులన్నీ మీ వైవాహిక జీవితంపై మాత్రమే కాకుండా మీ వ్యాపారం, ఉద్యోగం మరియు సామాజిక స్థితిపై కూడా ప్రతికూల ప్రభావాన్ని చూపుతాయి. కాబట్టి ఈ తప్పుల నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవడం చాలా అవసరం. లేకపోతే ఒక పెద్ద ఆపద మీ జీవితంలోకి ప్రవేశించవచ్చు మరియు మీరు స్వయంగా ఇప్పుడు ఏమి జరుగుతుంది, ఏమి నిర్ణయం తీసుకోవాలి అనే ఆలోచనలలో మునిగిపోతారు. మీరు మీ సంబంధించిన డబ్బును కూడా ఖర్చు చేయవలసి రావచ్చు. సుఖశాంతులు కూడా మీ నుండి దూరం కావచ్చు. రాత్రులలో నిద్ర కూడా మీకు దూరం కావచ్చు. కాబట్టి చాలా అప్రమత్తంగా ఉండండి. నిజమైన ఆనందం మరియు ఆర్థిక విజయం. ఇప్పుడు నిజమైన ప్రశాంతత గురించి తెలుసుకుందాం. అసలు మానసిక శాంతి ఎలా లభిస్తుంది? జీవితంలో ఎంత డబ్బు సంపాదించినా రాత్రిపూట నిద్ర పట్టకపోతే ఆ డబ్బు దేనికి పనికి వస్తుంది? మీకు కోట్లాది రూపాయలు ఆస్తి ఉన్నా కళ్లకు నిద్ర లేకపోతే ఆ ఆస్తికి విలువే లేదు. అదే పరిమిత ఆదాయంతో కూడా మీరు ప్రశాంతంగా జీవిస్తూ బాగా నిద్రపోతూ కుటుంబం ప్రేమతో ఉంటే మీరు నిజంగానే అత్యంత ధనవంతులు. చిన్న కుటుంబం, సరళమైన జీవితం మరియు సంతృప్తి, ఇదే నిజమైన సంపద. అయినప్పటికీ మీరు ధనపరంగా చూస్తే ఈ సమయం మీకు ఒక సువర్ణ అవకాశం. రాబోయే 24 గంటలు దేవుడు పంపిన ఒక కొత్త ప్రారంభం. ఇప్పుడు మీరు ధనం సంపాదించే దిశగా సీరియస్ గా ఉండాలి. ఈ అవకాశాన్ని వృధా చేసుకోవడం తెలివైన పని కాదు. సాధ్యమైనంత వరకు మీ శక్తిని మరియు దృష్టిని ఈ సమయంలో ఆర్థిక కార్యకలాపాలపై కేంద్రీకరించండి. చూడండి, ఆస్తి యొక్క ప్రాముఖ్యతను ఎవరూ కాదనలేరు. ప్రతి ఒక్కరూ కష్టాలు మరియు విపత్తుల సమయం వచ్చినప్పుడు ఈ డబ్బు ఎంతవరకు సహాయపడుతుందో అంతవరకు సంపాదించాలి. ప్రజలు సహాయం చేసినా చేయకపోయినా కనీసం డబ్బు అయితే సహాయం చేయగలరు. మౌనం యొక్క శక్తి మరియు సహనం యొక్క ప్రాముఖ్యత. ఇంకొక విషయాన్ని శ్రద్ధగా వినండి. ఈ రోజుల్లో మీరు ఎక్కువగా మాట్లాడడం మానుకోవాలి. మీరు ఎంత తక్కువ మాట్లాడితే మీ జీవితంలో అంత శాంతి మరియు స్థిరత్వం ఉంటుంది. మీరు నిశ్శబ్దంగా మీ పనులలో నిమగ్నమై ఉండాలి. మీ వ్యాపారం లేదా ఉద్యోగంపై దృష్టి సారించాలి మరియు ఇంటి వాతావరణాన్ని ఆహ్లాదకరంగా ఉంచాలి. మీరు ఎంత ఎక్కువ మాట్లాడితే అంత ఎక్కువ గందరగోళం సృష్టించబడే అవకాశాలైతే ఉన్నాయి. కాబట్టి మౌనమే అత్యంత శక్తివంతమైన అస్త్రం. మౌనంగా ఉండడం ద్వారా మీరు మీ లోపలికి మాత్రమే చూడలేరు, బయటి ప్రపంచాన్ని కూడా మరింత లోతుగా అర్థం చేసుకోగలరు. ఒక మనిషి నిరంతరం మాట్లాడుతుంటే అతను ఏమీ చూడలేడు లేదా వినలేడు. కానీ అతను మాటలు విని కర్మ వైపు కదులుతున్న కొద్దీ అతని అవగాహన మరియు దృష్టి పెరుగుతుంది. ఈ రోజు మీకు లభిస్తున్నది బహుశా మీ మనసుకు అనుగుణంగా ఉండకపోవచ్చు, కానీ నమ్మండి, ఇచ్చేవాడికి మీకు ఏది అత్యంత అనుకూలమో తెలుసు. మరియు ఈ సమయం యొక్క అతిపెద్ద డిమాండ్ సహనం. మీ పనిలో ఆలస్యం జరుగుతుంటే ఓపిక పట్టండి. ఈ సహనమే భవిష్యత్తులో విజయానికి కీలకమవుతుంది. తొందరపాటు వల్ల ఎటువంటి శాశ్వత లాభం ఉండదు. ఏ పని చేసినా ఆలోచించి లోతుగా మరియు సహనంతో చేయండి. దానికి కొంత సమయం పట్టవచ్చు, ఒక రోజు, 2 రోజులు, నెల లేదా సంవత్సరం. కానీ మీరు ఏది చేసినా శాశ్వతంగా చేయండి. ఏ నిర్ణయాన్ని అస్థిరమైన మనసుతో చేయవద్దు. ప్రతి నిర్ణయం మీరు పూర్తి విశ్వాసంతో అవును, దీని నుండి నాకు ఖచ్చితమైన ఫలితం లభిస్తుంది అని చెప్పగలిగేలా ఉండాలి. జీవితంలో చాలాసార్లు మన ఆలోచనలే మన అదృష్టాన్ని నిర్ణయిస్తాయి. మీ మనసు మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు తీసుకెళ్లగలదు మరియు అది మిమ్మల్ని పాతాళానికి కూడా నెట్టగలదు. మీ చుట్టూ మీరు ముందుకు వెళ్ళలేరని లేదా మీ కృషి వృధా అవుతుందని అనిపించే పరిస్థితులు ఏర్పడవచ్చు. కానీ మీ ఆలోచనలు బలంగా ఉంటే, మీ ఆలోచన సానుకూలంగా ఉంటే, మీరు స్వయంగా నేను ఇప్పుడు ఏదైనా పెద్దది చేయాలి, నా విధి మారుతుంది మరియు నేను ఈ నెలలో పెద్ద విజయాన్ని సాధిస్తాను అని అంటారు. కాబట్టి మీరు ఏదైనా ఒక దానిని హృదయపూర్వకంగా కోరుకుంటే, పూర్తి నిజాయితీతో ఆలోచించి విశ్వాసంతో దానిని ఊహించుకుంటే అది ఏదో ఒక రూపంలో మీ జీవితంలోకి తిరిగి వస్తుందని గుర్తుంచుకోండి. ఈ విశ్వం కూడా మీరు నిరంతరం ఆలోచిస్తున్న దానినే మీకు అందిస్తుంది. ఆ ఆలోచనను పట్టుకోండి. మీరు చూశారు, ఒకరోజు అది కూడా నిజమవుతుంది. మనసులోని హృదయంలో విశ్వాసం ఉంచుకోండి. ఈ సమయంలో మీ ఆదాయం పెరిగే అవకాశాలున్నాయి, కానీ అదే సమయంలో ఖర్చులు కూడా ఎక్కువ ఉంటాయి. మీరు వాహనం, మొబైల్, కంప్యూటర్ లేదా ఇతర ఎలక్ట్రానిక్ వస్తువులు కొనాలని ఆలోచిస్తుంటే ఈ సమయం మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు కొనుగోలు చేస్తారు, కానీ ఖర్చులతో కొద్దిగా పెరుగుదల ఖచ్చితంగా ఉంటుంది. మీరు గతంలో ఏదైనా పనిలో పెట్టుబడి పెట్టి ఉంటే ఇప్పుడు దాని నుండి మంచి లాభాలు పొందే అవకాశం ఉంది. ఈ వారంలో వ్యాపార రంగంలో కొత్త అవకాశాలు తలుపు తడతాయి. పెద్ద డీల్స్ మీకు వస్తాయి మరియు కొత్త ప్రాజెక్టు మీకు సమర్పించబడతాయి. అయితే మీరు నిర్వర్తించగలిగే బాధ్యతలను మాత్రమే స్వీకరించండి అనే విషయాన్ని గుర్తుంచుకోండి. ప్రేమ సంబంధాలలో కూడా ప్రత్యేక అప్రమత్తత అవసరం. ఎవరి మాటలు విని మీ భాగస్వామిపై అనుమానం పడకండి, లేకపోతే మీ సంబంధాలలో చీలిక రావచ్చు. అభిప్రాయ భేదాలు మరియు ఒత్తిడి కూడా పుట్టవచ్చు. సంభాషణను కొనసాగిస్తే అంతా సాధారణంగా ఉండవచ్చు. జీవితంలో సమస్యలు వస్తాయి, కానీ వాటికి భయపడకూడదు. ఇంటి బాధ్యతలు, వ్యాపార ఒత్తిడి లేదా సంబంధాల భారం, వీటన్నిటి మధ్య కూడా మీరు మీ మనసును స్వేచ్ఛగా ఉంచుకోవడం నేర్చుకోవాలి. లేకపోతే ఈ చింతలే మిమ్మల్ని ముందుకు వెళ్ళనివ్వవు. జీవితం చాలా పెద్దది మరియు ఇందులో చాలా చిన్న విషయాలు ఉంటాయి. మీరు ప్రతి విషయాన్ని పదే పదే ఆలోచిస్తూ ఉంటే జీవిత ఆనందాన్ని కోల్పోతారు. మీరు ప్రతి విషయాన్ని మీ హృదయం మరియు మనసుపై భారం చేసుకుంటూ ఉంటే మీరు నిజమైన ఆనందాన్ని ఎప్పటికీ అనుభవించలేరు. ఈ సమయం మీకు ఇదే చెప్పడానికి వచ్చింది. ఏ విషయంలోనూ మనసులో బాధ లేదా విచారం పెట్టుకోవద్దు. శ్రావణ మాసం నడుస్తుంది మరియు ఈ ప్రత్యేక మాసం ఈశ్వరుడి ప్రత్యేక కృపను పొందడానికి ఉత్తమ సమయం. మీరు కావాలంటే ఉపవాసం కూడా ఉండవచ్చు, కావిడి యాత్ర చేయవచ్చు లేదా ఆలయానికి వెళ్లి జలాభిషేకం చేయవచ్చు. ఈ సమయంలో ప్రభు శివుడు మీ ప్రతి ప్రార్థనను ఖచ్చితంగా వింటాడు. అదేవిధంగా శనిదేవుడు కూడా ఈ సమయంలో అనుకూలమైన స్థితిలో ఉంటాడు. మీ జీవితంలో దాగి ఉన్న శత్రువులు ఇప్పుడు కదలికలు ప్రారంభించవచ్చు. పైకి మీకు స్నేహితులుగా కనిపించే మనుషులు లోపల మీ శ్రేయస్సును వ్యతిరేకంగా కుట్రలు పన్నవచ్చు. కాబట్టి మీ ప్రణాళికలు మరియు వ్యక్తిగత విషయాలను ఇతరులతో పంచుకోవడంలో సంయమనం పాటించండి. ప్రతి ఒక్కరిని నమ్మదగిన వారుగా భావించవద్దు. చాలాసార్లు మనమే తెలియకుండా మోసగాళ్లను నమ్ముతాము. మీరు ఏదైనా పత్రంపై సంతకం చేయాల్సి వస్తే చదవకుండా లేదా అర్థం చేసుకోకుండా అస్సలు చేయవద్దు. మీ పరిచయస్తులతో ఎవరైనా మిమ్మల్ని ఇబ్బందుల్లోకి నెట్టవచ్చు లేదా మీ ఆర్థిక నష్టాన్ని కలిగించవచ్చు. మీ పిల్లల కార్యకలాపాలపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. వారు చెడు సావాసాలలో పడవచ్చు లేదా మీ గౌరవానికి భంగం కలిగించే ఏదైనా పని చేయవచ్చు. మీ సామాజిక ప్రతిష్ట కూడా ప్రమాదంలో పడవచ్చు మరియు కొన్ని సందర్భాల్లో చట్టపరమైన సమస్యలు కూడా ఏర్పడవచ్చు. కాబట్టి మీ పిల్లలతో సంభాషణను కొనసాగించండి మరియు వారి కార్యకలాపాలను తేలికగా తీసుకోకండి. అదనంగా ఈ సమయంలో పసుపు రంగు దుస్తులు ధరించడం మీకు చాలా శుభప్రదం. మీరు ఏదైనా ప్రత్యేకమైన పని చేయబోతున్నప్పుడు ఆ రోజు పసుపు వస్త్రం ధరించడానికి ప్రయత్నించండి. ఈ రంగు మీ గ్రహాల స్థితిని సమతుల్యం చేస్తుంది మరియు శక్తిలో సానుకూలతను తెస్తుంది. అదేవిధంగా రెండు చిన్న కానీ ప్రభావవంతమైన చర్యలను ఖచ్చితంగా పాటించండి. రావి చెట్టు కింద ఒక దీపం వెలిగించండి. హనుమాన్ చాలీసాను శ్రద్ధతో పఠించండి. ఈ రెండు క్రియలు మీ జీవితం నుండి అడ్డంకులను తొలగిస్తాయి మరియు ఆధ్యాత్మిక శక్తిని అందిస్తుంది. దయచేసి ఇది కూడా గుర్తుంచుకోండి, మీ కార్యాలయంలో లేదా పరిసరాలలో అనవసరమైన వాదనలు లేదా గొడవలకు దూరంగా ఉండండి. ఉద్దేశపూర్వకంగా రెచ్చగొట్టే మనుషుల పట్ల జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఈ సమయంలో మీ శత్రువులు మిమ్మల్ని అపఖ్యాతి పాలు చేయడానికి లేదా తప్పుడు ఆరోపణలు చేయడానికి ప్రయత్నించవచ్చు. మరియు ముఖ్యంగా మీరు పురుషులైతే ఏదైనా మహిళా సహోద్యోగి లేదా స్నేహితురాలితో ప్రవర్తనలో చాలా అప్రమత్తంగా ఉండండి. ఏదైనా అవివేక నిర్ణయం లేదా సంభాషణ తరువాత పెద్ద సమస్యకు దారితీయవచ్చు. మీరు ఏదైనా ప్రయాణానికి బయలుదేరుతుంటే ప్రత్యేక అప్రమత్తత వహించండి. ఇప్పటి సమయం ప్రయాణాలకు అంత అనుకూలంగా లేదు, కానీ తప్పనిసరిగా ప్రయాణించవలసి వస్తే ముందుగా ప్రణాళికను బాగా వేసుకోండి మరియు పూర్తి శ్రద్ధతో ప్రయాణించండి. మానసికంగా మీరు ఈ సమయంలో అనేక బాధలు మరియు అంతరుద్యంలో ఉండవచ్చు. మనసులో ప్రశ్నలు ఉద్భవించవచ్చు. అంతా బాగానే ఉంటుందా లేదా జీవిత దిశ సరైనదా కాదా అని. ఈ మానసిక స్థితిని సరిచేయడానికి క్రమం తప్పకుండా యోగా మరియు ధ్యానం చాలా ప్రయోజనకరంగా ఉంటాయి. ఏదైనా పాత విషయం గురించి మీకు పశ్చాత్తాపం లేదా అపరాధ భావం ఉంటే దానిని మనసు నుండి పూర్తిగా తీసివేయండి. పాత జ్ఞాపకాలు మరియు పశ్చాత్తాపం నుండి బయటపడి వర్తమానాన్ని స్వీకరించడమే. ఇప్పుడు ఈ సమయం మీ నుండి ఒకే ఒక విషయం కోరుతుంది, మనసు యొక్క స్వచ్ఛత. వీలైనంత వరకు మీ హృదయాన్ని మరియు ఆలోచనలను శుభ్రంగా ఉంచుకోండి. అదేవిధంగా దానం, ధర్మం మరియు పుణ్యం కార్యాలయాల్లో పాలు పంచుకోండి. అది ఏదైనా అవసరమైన వారికి సహాయం చేయండి. ఆలయంలో సేవ చేయడం లేదా ఆకలితో ఉన్న వారికి ఆహారం అందించడం కావచ్చు. ఈ పనులన్నీ మీ ఆత్మకు శాంతిని ఇస్తాయి మరియు మీ అదృష్టాన్ని కూడా మెరుగుపరుస్తాయి. మేషరాశి వారు ఎప్పుడు సంతోషంగా ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఏవైనా ప్రశ్నలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. వాటికి నేను పూర్తి మద్దతుగా సమాధానం ఇస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.